త్రిగుణాతీతులుగా మెలగాలి అని చెప్తున్నారు. ఎలా మెలగాలో తెలుసుకుందాం. కర్మబంధితుడైన మనిషి ధనేషణ, పుత్రేషణ, దారేషణ అనేటువంటి మోహాల్లో పడి పీడింపబడుతూ ఉంటాడు. ధనేషణ అంటే ధనం పట్ల మోహం, పుత్రేషణ అంటే పుత్రుని మీద మోహం, దారేషణ అంటే భార్య పట్ల మోహం. ఈ మూడు రకాలైన మోహాలతో జీవుడు పీడింపబడుతూ ఉంటాడు. లోకంలో అందరూ తనని ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాలనే మరో కోరిక ఉంటుంది మానవుడికి. దీన్ని లోకేషణ అంటారు. అంటే లోకములో ఉన్నటువంటి కోరికల ప్రేరేపణతో మనిషి కర్మల్ని ఆచరిస్తూ ఉంటాడు. దాన్నే కీర్తికాంక్ష అనొచ్చు. ఆ కీర్తికాంక్ష ఉంటేనే కదా మనల్ని ప్రత్యేకించి గుర్తుపెట్టుకోవాలి అనే భావం ఉంటే దాన్నే దృష్టిలో పెట్టుకుని పనులను చేస్తారు. అది లోకేషణ అని నాలుగోది చెప్పారు. ఈ కర్మ సంస్కారాల వల్ల వాళ్ళ మనసు ఏమవుతుందంటే సంకుచితం అవుతుంది. కర్మల ఇవన్నీ కూడా ఈషణాత్రయాలు, నాలుగోది కూడా లోకేషణ కూడా చెప్పారు. ఇవన్నీ కూడా మనస్సు యొక్క సంచు సంకుచితత్వాన్ని తేట తెల్లబరుస్తాయి. స్వార్థాన్ని స్వార్థంతోనే ఈ అన్నిటి మోహాల్లో పడి వాడు కర్మల్ని ఆచరిస్తూ ఉంటాడు. ఆ కర్మలే ఆ కర్మ ఫలాలే మళ్ళీ అనుభవిస్తూ ఉంటాడు. పక్షులు, జంతువులు మొదలైన జీవరాశి అంతా వాటి ధర్మంగా అవి నడిచి ఉత్తమ గతికి వస్తాయి, ఉత్తమ జన్మల్ని తీసుకుంటాయి. ఎందుకంటే అణువు దగ్గర నుంచి మరి ఇక్కడ అనేక జీవరాశులు ఉన్నాయి కదా, ఎనభై నాలుగు లక్షల జీవరాశుల యొక్క స్థితి ఉంది కదా. అక్కడి నుంచి ఒక్కొక్కటి పైకి వస్తూ మానవ జన్మ దాకా వరుస క్రమంలో వస్తాడు. మానవ జన్మ ఏం చే దేనికి అంటే మాధవుడు అవటానికి, మోక్షం పొందటానికే మానవ జన్మ ఇస్తాడు పరమాత్మ. ఇదే ఆఖరి జన్మ. ఇప్పుడు దాకా ఆయనే ఒకదాని తర్వాత ఒకటి ఉత్తమ జన్మల్ని ఇస్తాడు. ఇక్కడ మాత్రం బుద్ధిని జ్ఞానాన్ని ఇచ్చి నీవు నడుచుకున్న దాన్ని బట్టి, నీ కర్మ ఫలాన్ని బట్టి మళ్ళీ తిరిగి నీ జన్మ వస్తుంది అని చెప్తున్నాడు.
ఇప్పుడు మానవుడు చివరి జన్మగా ఎత్తి పైది ఇంకొక మెట్టైనటువంటి మాధవుడుగా మారతాడా, లేకపోతే మోహంలో పడి మళ్ళీ కిందటి జన్మలకి వెళ్తాడా అనేది మానవుడి యొక్క ప్రవర్తనలోనే ఉన్నాయి. మరి భోగాల స్థాయిని బట్టి ఆ దృష్టిలో ఉంచుకునే యోగ్యత ఒక్క మనిషికి మాత్రమే ఉంది. మరి మ పక్షులు, జంతువులు మనుష్య జన్మల వైపుకి వస్తాయి, ఉత్తమ జన్మల వైపుకి. పశుపక్షాదులైతే పురోగాములైతే మనుషులు తిరోగాములు అవుతున్నారు. ఎందుకు అవుతున్నారు తిరోగాములు అంటే కిందకు వస్తున్నారు. ఎందుకు? చేసినటువంటి కర్మ ఫలాల వల్ల కిందకి రావటం అనేది జరుగుతుంది. భగవంతుని సైతం వాటి కోసమే స్మరిస్తున్నారు. విషయ సుఖాలకే దాసులు అవుతున్నారు. ఇంద ఎందుకంటే ఇంద్రియ సుఖాల మీద ఆసక్తి కలిగి మానవుడు తిరోగాములు అవుతున్నారు. మరీ ముఖ్యంగా ధనప్రాప్తితోనే మనిషికి ప్రసన్నత. ఆ ధనం నశించగానే తాను కూడా నశించినట్లు భావిస్తాడు. నశించటంతో బా బాధపడితే, నశించినట్లు బాధపడితే పర్వాలేదు. అది పెరుగుతున్న కొద్దీ ఇంకా పెరగాలనే ఆశతో, మరి ఎంతో అనుభవించాలనే ఆశతో తిండి నిద్ర మానేసి మరి కష్టపడి సంపాదిస్తాడు. చివరికి తిండి తినలేడు, నిద్రపోలేడు, రోగాల పుట్టవుతుంది దేహం, ఏమీ అనుభవించలేడు. ఎందుకు ఆ సంపాదన? సంపాదించాలి, తగినంత సంపాదించాలి, శరీరాన్ని చక్కగా నిలబెట్టుకోవాలి. ఆ శరీరం సరిగా నిలబడితే ఆరోగ్యంగా ఎంతైనా సంపాదించుకోవచ్చు, ఎంతైనా దాన ధర్మాలు చేసుకోవచ్చు. సంపాదించడం ఒకటే లెక్క కాదు, మరి ఆరోగ్యాన్ని సరిగ్గా చూసుకోవాలి, ఒక నియమం పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక నియమం ద్వారానే దాన ధర్మాలు కూడా చక్కగా చెయ్యాలి. మనకి ఉన్న దాంట్లో ఎంత చెయ్యగలిగితే అంత దాన ధర్మాలు చేస్తేనే మనకి సద్గతి లభిస్తుంది. మళ్ళీ జన్మంటూ ఉంటే దాసుకున్నట్లు అవుతుంది. జన్మంటూ లేకపోతే ముక్తి వస్తుంది, బంధం లేకుండా పోతుంది. ఆ స్థితికి రావాలి అంటే చక్కగా మనం ఆ మార్గంలో చక్కగా నడవాలి.
మరి ఆ ధనం నశించగానే బాధపడటమే కాదు, తృప్తి లేని వాడికి పెరుగుతున్న కొద్దీ ఆశ ఆరాటం పెరిగి మరి బాధపడుతూనే ఉంటాడు. దాన్ని రక్షణ చేసుకోవడానికి ఒక బాధ, సంపాదించడానికి ఒక బాధ, అనుభవించలేక ఒక బాధ, మరి అన్ని బాధలే. ఏది సుఖం దేనికి ఆలోచిస్తే అక్కడ ఏది సుఖం అనేది లేదు. లోభం పెరుగుతుంది. ఆ ధనం పెరిగిన కొద్దీ లోభం పెరుగుతుంది. ఆ లోభం పెరిగే కొద్దీ ధన సంపాదనకి మరి అధర్మమైనటువంటి పద్ధతులను కూడా అనుసరిస్తాడు. ఏంటి? మోసం, కపటం, మరి చౌర్యం మొదలైన దుర్గుణాలు మరి అలవడతాయి. వాటిని బట్టి వాడు పని ఆ సంపాదన అనేది చేస్తూ ఉంటాడు. అటువంటి సంపాదన వాడిని ప్రశాంతంగా బ్రతకనివ్వదు, సుఖంగా ఉండనివ్వదు. ఏది మనకి అక్కడ పనికి రాదు, మంచిగా ఉపయోగపడదు. ధన సంపాదన మీద ఉన్న కోరిక వల్ల వాటన్నిటినీ సద్గుణాలుగానే భావిస్తాడు. ఏ తప్పేముంది, చేసేది తప్పని తెలిసినా అందరూ చేస్తున్నారు కదా తప్పేముంది అనుకుంటాడే తప్ప ఇది అధర్మం, ఇది చెయ్యకూడదు అనుకోడు. అట్లా మంచి భావనతో చక్కగా చేసుకుంటూ వెళ్ళిన రోజున వాడు సద్గతి పొందుతాడు. ఆ మరి సద్గుణాలుగానే తను చేసే తప్పైనా వాడు సద్గుణంగా మంచిగా భావిస్తాడు, నమ్ముతాడు. ఇతరులకు కూడా బోధించి అధర్మ మార్గానికి త్రోవ చూపిస్తాడు. ఏ అందరూ చేయట్లేదా, నువ్వెందుకు చేయకూడదు అని ఒక అధర్మమైన పనిని చెప్పి చేయించాడు అనుకోండి, చేసిన వాడికి, చెప్పిన వాడికి, చూసిన వాడికి అందరికీ కూడా పాపాలే అంటుకుంటాయి. అది ఏడు రకాలుగా ఉంటుంది ఆ పాపం అనేది. చెప్పినవాడు, చేసినవాడు, చేయించినవాడు, చూసినవాడు, చూపించినవాడు, మరి చే అన్ని రకాలుగా ఏడు రకాలుగా ఉంటాయి పాపాలు. అందుకే ఒక పాపము మహాపాపం కలిగించేటువంటి మాట చెప్పుకుని అబ్బా చెప్పుకున్నా పాపమమ్మా అంటాం. తర్వాత గొప్ప కార్యక్రమం, భగవంతుడి కార్యక్రమం జరిగింది అనుకోండి, అది చెప్పుకుని అయ్యో వెళ్ళి చూడకపోయినా విన్నా పుణ్యమే, చెప్పుకున్నా పుణ్యమేనమ్మా అంటాం. ఇవన్నీ మనకు తెలియకుండా సహజంగా ఉన్న వాస్తవాల్ని మనం మాట్లాడుతూ ఉంటాం.
అట్లా మరి ఎన్ని పాపాలు ఉన్నాయి, ఎన్ని సుఖాలు పుణ్యాలు ఉన్నాయి అని తెలిసినా తెలియకపోయినా మన వా వా నానుడి ద్వారా మనం అనేక మాటలు మాట్లాడుతూ ఉంటాం. వాటికి అర్థం మనకి తెలియకపోయినా, పరమార్థం తెలియకపోయినా నానుడిగా వాడుతూ ఉంటాం. మరి చెప్పుకున్నా పాపమే అన్నప్పుడు ఎందుకు చెప్పుకోవడం? చెప్పుకోకుండా ఉండొచ్చు కదా. చెప్పుకున్నాక అది గుర్తొస్తుంది. చెప్పుకున్నా గుర్తొచ్చి అమ్మ చెప్పుకున్నా పాపమేనమ్మా అని చెంపలేసుకో చెంపలేసుకున్నా ఏం చేసుకున్నా పాపం పాపంగానే ఉంటుంది. మరి అనుభవించాల్సే వస్తుంది. అట్లా మరి అధర్మానికి దోవ చూపించానని గొప్పగా అనుకుంటాడే కానీ వాడికి లేదు గొప్ప జీవితం, వీడికి గొప్ప జీవితం, అధో జీ అధోగతే ఉంటుంది. ఆ వ్యక్తి మరణించగానే అతనికి ఆ ధనంతో సంబంధం తీరిపోతుందన్న విషయం గుర్తించలేడు. ఎన్ని కోట్లు సంపాదించినా, ఎంత సంపాదించినా ఎక్కడికి తీసుకెళ్తాడు? ఏం తీసుకెళ్తాడు? వెళ్ళేటప్పుడు ఏమీ తీసుకెళ్ళలేడు. తినేటప్పుడు ఆ లవణమన్నమే కానీ బంగారము మింగలేడు అంటారు కదా. మరి ఆ లవణం అన్నం కూడా మింగలేని పరిస్థితి వస్తుంది. తిండి నిద్ర లేకుండా సంపాదించి చివరికి ఆ ఉప్పు కారం కూడా తినలేని పరిస్థితి వస్తుంది. ఎందుకు ఎన్ని కోట్లు సంపాదిస్తే లాభం ఏముంది? తీసుకెళ్ళలేడు, అనుభవించలేడు. అందుకని దేనికైనా ఒక పరిమితి ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది, ఒక నియమం అనేది ఎవరికి వాళ్ళు పెట్టుకోవాలి. ఒకళ్ళు పెడితే వా ఎవరు పాటించరు, పాటించలేరు, పాటించేలా చెయ్యలేరు. అందుకని ఎవరికి వాళ్ళు ఆ నియమాల్ని పెట్టుకుంటే చక్కగా ఎవరు అనుకున్నది వాళ్ళు చేయగలుగుతారు. అందుకని మనం ధర్మంగా ఉండాలి, ఒక పద్ధతిగా మనం ఉండాలి అనేటువంటి నియమాన్ని మనం పెట్టుకుంటే అప్పుడు ఏది ధర్మం ఏది అధర్మం అని మనకి ఆలోచనకు వస్తుంది. అప్పుడు అధర్మం అధర్మం అలా చేయకుండా ధర్మంగా నడవగలుగుతారు. అందుకని ఇప్పుడు ఎంత ఉన్నా వెళ్ళేటప్పుడు ఏమీ తీసుకెళ్ళలేము కదా అనేటువంటి భావం కలిగినప్పుడు కొంత ఆగుతాడు, ఆగి నిదానంగా ఆలోచిస్తాడు. అందుకే ఒక ధనవంతుడు కోట్లున్నాయి, ఆ కోట్లున్న వాడు మా నేను ఎట్లా నేను తీసుకెళ్ళాలి, నేను వెళ్ళేటప్పుడు ది ఈ ధనాన్ని అంతా ఎట్లా తీసుకెళ్ళాలని ఒక మహనీయుణ్ణి అడిగాడు. ఆయన అన్నాడు, మరి ఈ నువ్వు అమెరికా వెళ్తే అక్కడ దేంతో వాడుకుంటావు, ఎట్లా వాడుకుంటావు అంటే వా మన డబ్బుల్ని వాళ్ళ డబ్బుల్లోకి మార్చి మనం వాడుకుంటాము అన్నాడు. అట్లాగే ఏ దేశం వెళ్తే ఆ దేశానికి మన డబ్బుల్ని వాళ్ళ డబ్బులోకి మార్చి మనం వాడుకుంటాం కదా, అట్లాగే చెప్పాడు. చెప్పిన తర్వాత ఈ డబ్బంతా నువ్వు పైలోకాలకి తీసుకెళ్ళాలి అంటే దీన్ని పుణ్యంగా మార్చుకో అని. అది ఎలాగండి అంటే చక్కగా ధర్మబద్ధమైన కార్యాలు, దాన ధర్మాలు చెయ్యి, వాటిని సద్వినియోగం చేస్తే ఆ పుణ్యం నువ్వు తీసుకెళ్ళగలుగుతావు. ఆ పుణ్యం వల్ల నీకు మంచి జీవితం మళ్ళీ వస్తుంది, మరి ముక్తి కూడా వస్తుంది అని చెప్తాడు. అది ఎలా చెయ్యాలండి అంటే ఆయన దాన ధర్మాలు చెయ్యయ్యా, ఎవరికి అవసరమైతే వాళ్ళకి ఇవ్వు, వాటిని సద్వినియోగం చెయ్యమంటే అప్పుడు ఆయన మీరే ఇక్కడ ఉండి వాటన్నిటినీ చెయ్యండి, సద్వినియోగం చెయ్యండి అంటాడు. ఆ విధంగా మనం వెంట తీసుకెళ్ళేది ఏమిటి అంటే మన కర్మఫలాలు తప్ప ఏ వస్తువులు, ఏ బంధాలు, ఏ బంధువులు ఎవ్వరూ ఏమీ ఏది రాదు. అదే కర్మ ఫలాలంటే పుణ్యం, పాపం. మనం చేసినటువంటి కర్మ ఫలాలే మన వెంట వస్తాయి. పాపం చేస్తే ఆ పాపానికి తగిన నీచ జన్మలు వస్తాయి. పుణ్యం చేసుకుంటే దానికి తగిన ఉత్తమ జన్మలు వస్తాయి. ఇంకా ఎక్కువ జ్ఞానముతో ప్రవర్తిస్తే జన్మ లేని స్థితి వస్తుంది. జన్మ లేని స్థితి అంటే భగవంతుడిగా మారిపోతాడు. అప్పుడు మళ్ళీ జన్మ అనేది ఉండదు. ధనాని భూమౌ పవ పశవశ్చ గోష్ఠే నారీ గృహద్వారే సుతః శ్మశానే దేహస్థితాయాం పరలోక మార్గే ధర్మానుగో గచ్చతి జీవ ఏకః అన్నారు. అంటే జీవుడు తన శరీరం విడిచినప్పుడు అతడు సంపాదించిన ధనం దాచిన చోటునే ఉండిపోతుంది. పశువులు చావిడిలోనే ఉండిపోతాయి. భార్య ఇంటి ద్వారం దాకానే వస్తుంది. పుత్రులు శ్మశానం దాకా వస్తారు. కానీ ఆ పైన వెంట రారు కదా. శరీరం చితిలో కాలి భస్మమైపోతుంది. ఆ తర్వాత జీవితంతో పాటు పరలోకానికి పయనించేది కేవలం అతడు ఆచరించిన ధర్మం ఒక్కటే, ఇంకేది తన వెంట రాదు. కనుక ధర్మంగా ప్రవర్తించిన వాడు ఉత్తమ స్థితికి వెళ్తాడు. కా కనుక పూర్వజన్మ వాసనల్ని పూర్తిగా వదులుకోలేని వాడు ఈ సంసార పదంలో జారి పడిపోవటమే కాకుండా లెక్క పెట్టలేనన్ని చిన్న చిన్న వస్తువుల చేత కూడా ఓడింపబడతాడు. అంటే ఇంకా తర్వాత నీచ జన్మలు వస్తాయి, దేనికి పనికి రాకుండా పడతాడు, దేన్ని చెయ్యలేడు, అశక్తుడవుతాడు, దేనికి పనికిరాని వాడు అవుతాడు. అందువల్ల మానవులు సంసార బంధాల్లో ఉన్న ఈ ఈషణత్రయాలను వదిలి భగవంతుని ధ్యానంలో పునీతులై శాంతి సౌఖ్యాలని పొందాలి. కనుక మానవుడై పుట్టిన తర్వాత జన్మని చరితార్థం చేసుకోవాలి, కానీ దాన్ని నిష్ప్రయోజనం చెయ్యకూడదు, నిరర్థకం కాకూడదు మానవ జన్మ. అందుకని ఈ త్రిగుణాతీతులుగా మెలిగి మానవ జన్మని సార్థకం చేసుకోవాలి అని చెప్పారు. అంటే మూడు గుణాలను దాటినవాడు త్రిగుణాతీతుడు, వాడే ముక్తిధామాన్ని చేరతాడు. కనుక ఇటువంటి విషయాల్ని మనం తెలుసుకుని ఆ మార్గంలో నడిచి మనం ముక్తి పదాన్ని పొందాలి అని మనకి తెలియజేస్తున్నారు. ఓం సర్వే జనా సుఖినో భవంతు.